ఇంట్లో కూర్చొని పేపర్ మీద టిక్ చేయడం తప్ప verification, physical verification, door to door visit చేయట్లేదు.
So okay, ambassador Vinod గారు, మళ్ళీ మీ దగ్గరకు వస్తే ఒకసారి సిపిఎం నాయకులు గఫూర్ గారి దగ్గర. గఫూర్ గారు, సో ఏంటంటే మా అంబాసిడర్ గారి అబ్జర్వేషన్ ప్రకారం బీజేపీలోనే అంతర్గత సంక్షోభం, నేను అమిత్ షా తప్పించి ఇంకెవరు ఉండటానికి వీల్లేదు అనే ఒక దుర్మార్గమైన ఆధిపత్య ధోరణి మోడీ ప్రదర్శించడం కారణంగా చివరికి యోగి లాంటి వాళ్ళు కూడా నెత్తిన చెంగేసుకుని బయటికి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది అనేది వారి observation. May be wrong, it may be correct, it may be partially correct also. మీరేమంటారు? 3 కోట్ల ఓట్లు అంటే సామాన్యమైన కాదు. ఒక రాష్ట్రం, చిన్న రాష్ట్రంలో ఉండే జనాభాతో సమానమైన ఓట్లు తొలగిస్తున్నారు, తొలగిస్తున్నారండి.
వాసుదేవన్ గారు, మీకు ఆ డిబేట్లో పాల్గొంటున్న మిగతా పెద్దలందరికీ నమస్కారం అండి. సార్, ఇప్పుడు 2,17,00,000 మంది ఓటర్లు పెద్ద సంఖ్య. ఎవరు వీళ్ళంటే రెసిడెన్సీ షిఫ్ట్ అయినాయని. అంటే ఈ మొత్తం చంక్లో 46 లక్షల మంది చనిపోవడం అనేటువంటిది సహజంగా జరిగి ఉండొచ్చు కూడా, నేనేమి దాన్ని డిస్ప్యూట్ చేయట్లేదు. తర్వాత 25 లక్షల మంది డూప్లికేట్ ఓటర్స్ ఉన్నారు అని మేబీ అది కూడా ఉండొచ్చు. అర్బన్ ఏరియాస్లో, రూరల్ ఏరియాస్లో పేర్లు ఉండే వాళ్ళు ఉంటారు, అది కూడా ఉండవచ్చు, నేనేం కాదని. బట్ ఈ 2,17,00,000 మంది రెసిడెన్సీ షిఫ్ట్ అనేటువంటిది ఎట్లా ఉంటుందంటే సార్, మీకు సొంత ఇండ్లు ఉందో లేదో నాకు తెలియదు, నాకు సొంత ఇండ్లు లేదు. నేను ఇంతకుముందు పక్క వీధిలో ఉండేవాడిని, ఇప్పుడు జస్ట్ కొంచెం దూరంలో ఉన్నా. మొన్న నాకు ఇక్కడ జరుగుతుందో లేదో కానీ ఆంధ్రప్రదేశ్లో నాకు ఫోన్ చేశారు, సార్ మీ ఓటర్ లిస్ట్ అడ్రస్లో మీరు లేరు అని. అవును బాబు, నేను లేను, నేను వేరే చోట ఉన్నాను, పక్కనేనయ్యా, ఎవరిని అడిగి చెప్తారు అని చెప్పి. లేదండి మా ప్రకారంగా మీరు అక్కడ లేరు అంటే లేరు, ఫ్యాక్ట్ అది. అంటే నేను చెప్పేది ఏమిటంటే ఈ రెసిడెన్స్ షిఫ్ట్ అనేటువంటిది అర్బన్ ఏరియాస్లో తరచుగా జరుగుతుంటారు సార్. బాడుగలు తక్కువ ఉంటే వెళ్ళిపోతారు, ఈ రకరకాల కారణాలు ఉంటాయి, పిల్లల స్కూల్ దగ్గర లేదా పనిచేసే ఉద్యోగానికి దగ్గర. ఇవన్నీ కూడా మీయర్ తొలగింపులే పెట్టుకుంటే ఎట్లా? కాబట్టి నా పాయింట్ ఏంటంటే ఇక్కడ ఓటర్ లిస్టులు తరచుగా మార్పులు చేయడం అనేటువంటి సహజమైన ప్రక్రియ, ఎన్నికల ముందు చేస్తారు. ఇక్కడ తొలగింపులే ప్రధానమైనటువంటి లక్ష్యంగా జరుగుతుంది అనేటువంటిది మా ఆరోపణ. ఈ తొలగింపులు కూడా వినోద్ గారు చెప్పారు, సెలెక్టెడ్ కమ్యూనిటీస్, సెలెక్టెడ్ ఏరియాస్ ఇట్లా జరుగుతుంది అనేది. అది నిజమే కనుక అయితే ప్రజాస్వామ్యాన్ని తలకిందులు చేయడం కదా అది. నా పాయింట్ ఏమంటే నిష్పాక్షికత అనేటువంటిది ఎలక్షన్ కమిషన్ పాక్షంగా ఉందా నిష్పాక్షంగా దాని మీద చర్చ కంటే కూడా నిష్పాక్షంగా ఉంది అనేటువంటి ఒక విశ్వాసం అందరికి కలగాలండి. ఎన్నికల కమిషన్ ఉండేది ఎన్నికలు నిర్వహించడం అంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడం. ప్రజాస్వామ్యాన్ని కాపాడడం అంటే అన్ని పార్టీలు కూడా ఈ దేశంలో ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరుగుతున్నాయటువంటి భావన కలిగేటట్లుగా ప్రవర్తించాలి కదా. ఆ రకంగా నేను నిష్పాక్షంగా ఉన్నా అంటున్నాడు ఆయన. ఆయన నిష్పాక్షంగా ఉన్నాడా తర్వాత సంగతి కనపడడం లేదు. కనీసం పొలిటికల్ పార్టీస్ ఎందుకు ఈ సర్ మీద ఇంత గొడవ, ఏమిటి మీ అబ్జెక్షన్స్ ఏమిటి, ఈ సర్లో ఏం మార్పులు చేయాలా అనేటువంటిది చర్చించవచ్చు రాజకీయ పార్టీలతో. ఆయన బీజేపీ ప్రతినిధి కాదు కదా, ఆయన సెంట్రల్ గవర్నమెంట్ ఒక కాన్స్టిట్యూషనల్ బాడీ అండి ఎలక్షన్ కమిషన్. కాబట్టి బీజేపీ ఎంత ఇంపార్టెంటో దేశంలో మిగతా పార్టీస్ కూడా ఇంపార్టెంటే. నేను అమిత్ షాతో మాట్లాడితే అమిత్ షాతో మాట్లాడేది ఏముంది ఎలక్షన్ కమిషన్?
ఆ తర్వాత దక్కబోయే గవర్నర్ పదవి, ఆ తర్వాత దక్కబోయే గవర్నర్ పదవి ఎంపీ కూడా అంతే ఇంపార్టెంట్ కదా సార్, రాజ్యసభ సీట్ మెంబర్.
అది దేశంలో ప్రజాస్వామ్యానికి విఘాతం కదా సార్.
పాపం వాళ్ళ వైపు నుంచి కూడా ఆలోచించాలి గఫూర్ గారు, వాళ్ళ వైపు నుంచి కూడా ఆలోచించాలి కాస్త పాపం మీరు.
ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే ఆయన ఏ పదవి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా చేసుకోమనండి, ఆయన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా చేసుకుని మనకేం అభ్యంతరం లేదు, పార్లమెంట్లో మెజార్టీ ఉన్నప్పుడు చేసుకోవచ్చు. కానీ ఎన్నికలు అనేటువంటివి పార్టీల యొక్క విశ్వాసం, ప్రజల యొక్క విశ్వాసం కలిగి ఉంటే ఇంత పెద్ద దేశము, ఇంత విశాలమైన దేశంలో ఏ రోజు ఇన్ని ఆరోపణలు రాలేదండి, ఏ ఎలక్షన్ కమిషన్ మీద ఇన్ని ఆరోపణలు రాలేదు. కాబట్టి ఆయన కనీసం పార్టీలతో మాట్లాడు, పార్టీలో అఫిడవిట్ ఏంటి చూస్తానంటాడు. ఇది ఎక్కడ ధోరణి అండి? ఇది బ్యూరోక్రాట్, ఒక నియంతలాగా బ్యూరోక్రాట్స్ తయారైతే ప్రజాస్వామ్యం బతకదు. అందుకోసం నా పాయింట్ ఏమంటే ఎలక్షన్ కమిషన్ యొక్క ప్రవర్తన సందేహాస్పదంగా ఉన్నది. ఇప్పుడు యోగి గారు చెప్పారు, ఇదే పత్రికల్లో కూడా వచ్చింది, 4 కోట్ల ఓట్లు తొలగిస్తున్నారు, ఏవేవో కుట్రలు జరుగుతున్నాయి, అయినా ఏం పర్వాలేదు మనం ఫేస్ చేద్దామని. నేను యోగి గారి స్టేట్మెంట్ మీద నేను పోవడం లేదు, ఎందుకంటే అది internal affair of the BJP party. యోగికి అమిత్ షాకి ఏముందో మనకేం సంబంధం. నా పాయింట్ ఏంటంటే ఎలక్షన్ కమిషన్ అనేటువంటిది నిష్పాక్షంగా ఈ దేశంలో ఎన్నికలు నిర్వహించేటువంటి అతిపెద్ద సంస్థ. మొత్తం భారతదేశ ప్రభుత్వ యంత్రాంగాలన్నీ వాళ్ళ చేతిలో ఉంటాయండి, అన్ని రాష్ట్రాల ప్రభుత్వ యంత్రాంగాలు వాళ్ళ చేతిలో ఉంటాయి ఎలక్షన్ పీరియడ్లో. అటువంటప్పుడు ప్రజల విశ్వాసం ఉండే పద్ధతిలో ఎన్నికలు జరపాలంటే ఈ తరహా ఓటు ఇప్పుడు సుప్రీంకోర్టులో చెప్పారు, సుప్రీంకోర్టులో ఆ వాదన జరుగుతున్నాయి. నాకు తమాషా ఆర్గ్యుమెంట్ ఏంటంటే వాళ్ళ తరఫున రాకేష్ ఏదో ఏదో మాట్లాడుతున్నా అని చెప్తున్నాడు. అసలు పౌరసత్వాన్ని వెరిఫై గారు మాకే ఉంది, ఎవరిచ్చారు సార్? భారతదేశ పౌరులు ఎన్నికల్లో ఓటర్లుగా ఉంటారు అనేంతవరకు ఎవరికేం అభ్యంతరం లేదు. పౌరులు కానటువంటి వాళ్ళకు ఓటర్ లిస్టు ఉండకూడదు. కానీ పౌరులు అవునా కాదా తెలియజెప్పే అధికారం బిఎల్ఓలకు ఉంటుందా? బిఎల్ఓ స్థాయి ఏమిటి? నువ్వు హోమ్ మినిస్టర్ కావాల్సింటే దానికి ప్రత్యేక మెకానిజం పెట్టండి. పౌరులు కాదన్నటువంటి వాళ్ళను మీరు వెలివేయండి, మాకేం అభ్యంతరం లేదు. అట్లా కాకుండా కలగలిపి గందరగోళం చేసి ఎలక్షన్ కమిషన్ యొక్క పవిత్రత లేదా ఒక నిష్పాక్షికత ఇవన్నీ కూడా సందేహాస్పదంగా మారినటువంటి పూర్వరంగంలో మరి 3 కోట్లు తొలగిస్తారా? ఇంకొక డేంజరస్ అంశం ఉందండి నాకు, ఎందుకంటే పోటీ చేసినాను, నాకు అనుభవం ఉంది. వారం రోజుల ముందు కూడా ఓటర్ లిస్టులో పేరు చేర్చొచ్చండి. బిఎల్ఓ if things fit వారం రోజుల ముందుగా చేర్చొచ్చు.
చేర్చరు జనరల్గా. కానీ ఇప్పుడు ఉండేటువంటి వాతావరణం చూసిన తర్వాత పై నుంచి ఆదేశాలు వస్తే చేర్చేస్తే తలకిందులు అయిపోతాయి, రిజల్ట్స్ తలకిందులు అయిపోతాయి. కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా జాగ్రత్తగా అధ్యయనం చేసి ఎలక్షన్ కమిషన్ ఒక పార్టీ ఆర్గనైజేషన్ కాకుండా అన్ని పార్టీలు విశ్వాసం ఉండేటట్టుగా చేయాలి. ఈ 2.17 క్రోర్స్ ఉంది కదా, దీన్ని జాగ్రత్తగా చేస్తే ఓటర్ల తొలగింపు అంత ఉండదు యూపీలో.
2.89 అండి.
ఇటువంటివి కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి, సెలెక్టెడ్ డిలిషన్స్ ఉండకూడదు.
రైట్, మళ్ళీ మీ దగ్గరకు వస్తాను పెద్దిరెడ్డి రవికిరణ్ గారు. సో ఇదేదో యోగి సీటు కింద మంట పెట్టే కార్యక్రమం నడిపిస్తున్నారు అమిత్ షా అండ్ మోదీ.